INTERNAL PATH. ఇప్పుడు చూద్దాం శరీరంలో ఇది ఎలా జరుగుతుందో. Step one, magnetic field రక్తంలోని ఐరన్ మాలిక్యూల్స్పై పనిచేస్తుంది. Step two, blood viscosity తగ్గుతుంది, రక్తం తేలిగ్గా ప్రవహిస్తుంది. Step three, టాక్సిన్స్ కాలేయం, కిడ్నీ ద్వారా బయటికి వెళ్ళేలా సిస్టమ్ రీసెట్ అవుతుంది. Step four, చర్మం కింద ఉన్న కణజాలం కొత్త కణాలను ఉత్పత్తి చేస్తుంది. Step five, చర్మం నొప్పి, మంట తగ్గి హెల్తీ గ్లో తిరిగి వస్తుంది. Different types of magnetic application. చర్మ సమస్యలకు ఉపయోగించే కొన్ని Magnetic Therapy tools ఇవి. Magnetic Bracelet మొత్తం బాడీ సర్క్యులేషన్కి. Magnetic Pad లేదా ప్యాచ్ ర్యాష్ ఉన్న ప్రాంతంలోనే నేరుగా. Magnetic Mattress రాత్రిపూట పూర్తి బాడీ రిలాక్సేషన్కి. Magnetic Water డిటాక్సిఫికేషన్కి. Life style support. Magnetic థెరపీతో పాటు మనం కొన్ని అలవాట్లు మార్చుకోవాలి. శుభ్రమైన ఆహారం తీసుకోవాలి, ఎక్కువ నీరు తాగాలి, సరైన నిద్ర కావాలి, మెడిటేషన్, బ్రీతింగ్, స్ట్రెస్ తగ్గించాలి. ఇవన్నీ కలిపి Magnetic Therapy ప్రభావాన్ని రెట్టింపు చేస్తాయి. కేస్ స్టడీ: ఒక మహిళకు ఆరు నెలలుగా చర్మం మీద రాషెస్ సమస్య ఉంది. ఆమె Bio-Magnetic Mattress వాడటం మొదలుపెట్టింది. ముప్పై రోజుల్లో ఇచ్చింగ్ తగ్గింది. తొంభై రోజుల్లో చర్మం కాంతివంతమైంది. కంక్లూషన్: Magnetic Therapy చర్మ సమస్యల్ని కేవలం బయట నుంచే కాకుండా లోపల నుండి నయం చేస్తుంది. ఇది రక్తాన్ని శుభ్రపరుస్తుంది, ఆక్సిజన్ స్థాయిని పెంచుతుంది, టాక్సిన్లు తొలగిస్తుంది. మన శరీరం స్వయంగా నయమయ్యే శక్తిని తిరిగి పొందుతుంది. అందుకే మీ చర్మ ఆరోగ్యం కోసం ప్రకృతిలో దాగి ఉన్న మ్యాగ్నెటిక్ శక్తిని మీ జీవితంలోకి ఆహ్వానించండి.